అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. ఈ వారం 26వ పర్షా షెమిని. షెమిని అనగా 8 అని అర్థం. సెఫెర్ Torah నందు ఇది 26వ పర్ష. సెఫెర్ వైక్రా నందు ఇది 3వ పర్ష. 4వ అలియ వాక్య భాగములు. సెఫెర్ వైక్రా అనగా లేవియ కాండము 10వ అధ్యాయం 12వ వచనం నుండి 15వ వచనం వరకు. ఈ 4వ అలియాలో నాదాబు మరియు అబీహు మరణాల తర్వాత మోషే అహరోను మరియు అతని మిగిలిన కుమారులైన ఎలియాజరు, ఈతామారులతో మాట్లాడారు. 10వ అధ్యాయం 12వ వచనంలో మోషే వారికి నైవేద్య బలి అనగా మిన్హా గురించి ఆదేశిస్తారు. ఈ బలిలో ఎలోహింకి సమర్పించిన భాగం మినహా మిగిలిన దానిని వారు బలిపీఠం సమీపంలోని పవిత్ర స్థలంలో తినాలని చెప్తారు. ఇది పులియని ఆహారంగా ఉండాలి మరియు ఇది యాజకులకు ఎలోహిం నుండి వచ్చిన హక్కుగా ఉంటుందని వివరించారు. 10వ అధ్యాయం 13వ వచనంలో మోషే ఈ ఆహారం తినడం పవిత్ర స్థలంలోనే జరగాలని నొక్కి చెప్తారు. ఎందుకంటే ఇది ఎలోహిం అగ్ని ద్వారా సమర్పించబడిన బలులలో అహరోను మరియు అతని కుమారులకు నిర్దేశించిన భాగం. ఇది వారికి శాశ్వతమైన హక్కుగా ఎలోహిం ఇచ్చినట్లు చెప్తారు. 10వ అధ్యాయం 14 నుండి 15 వచనంలో మోషే సమాధాన బలి అనగా షలామిం గురించి మాట్లాడారు. ఈ బలిలో ఛాతీ భాగం అనగా తెనూఫా మరియు తొడ భాగం అనగా తెరూమా అహరోను మరియు అతని కుమారులకు చెందుతాయని చెప్తారు. ఈ భాగాలను వారు తమ కుటుంబ సభ్యులతో కలిసి శుద్ధమైన ప్రదేశంలో తినవచ్చని, ఇది ఇశ్రాయేలీయుల నుండి వచ్చిన సమాధాన బలులలో వారికి శాశ్వతమైన హక్కుగా ఉంటుందని వివరించారు. అయితే 10వ అధ్యాయం 15వ వచనంలో ఈ భాగాలను ఎలోహిం ముందు సమర్పించే విధంగా ఎత్తి చూపించాలని, ఆ తర్వాత వారికి ఆహారంగా ఇవ్వబడతాయని మోషే ఆదేశించారు. ఈ అలియా యాజకుల బాధ్యతలను మరియు బలులలో వారికి నిర్దేశించిన భాగాలను స్పష్టంగా వివరిస్తుంది. ఎలోహిం ఆదేశాల ప్రకారం పవిత్రతను కాపాడుతూ యాజకులు తమ విధులను నిర్వహించాలని ఈ విభాగం నొక్కి చెప్తుంది. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.